నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తుంది. మరి ముఖ్యంగా మామిడి తోటల్ని, పొగాకు రైతుల్ని వీళ్ళందరినీ ఎవరిని పట్టించుకోవట్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రచారం చేస్తుంది. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి. ఈవీఎం మాయాజాలంతోనే కూటమి ప్రభుత్వం గెలిచింది. ఈవీఎం మాయాజాలంతోనే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం గెలిచింది అని చెప్పాలి, అంతే కదా. అప్పుడు ఈవీఎం ముద్దు, ఇప్పుడు మీకు వద్దా? ఇప్పుడు నిన్న కొత్తగా వాళ్ళు మాకు బ్యాలెట్ ఓటింగ్ కావాలి అని అడిగారు కదా, అంటే మీ దాకా వచ్చేసరికి మీకు ప్రజలు వ్యతిరేకిస్తే మీరు అది తట్టుకోలేరు, వెంటనే ఈవీఎంల మీద పడిపోతారు, అంతే కదా.
అవును,
ఇప్పుడు ఆవిడ ఏమంటోంది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాది అయింది, ఒక్క పథకం కూడా అమలు చేయలేదు అంటోంది. ఇప్పుడు super six అనే పదం వాడలేదు, మీరు గమనించండి. నిన్నటి వరకు వైసీపీ వాళ్ళందరూ super six పథకాలు అమలు కాలేదు, సూపర్ సిక్సా సూపర్ సెవెనా అన్నారు కదా. ఇప్పుడు ఒక్క పథకం కూడా అమలు కాలేదంది తప్ప super six అనలేదు. అంటే పథకాలు అమలు అయ్యాయి కాబట్టి ఆ మాట ఎత్తలేదు. మీకు అర్థమైందా? ఆవిడ చెప్పినట్టుగా అవును, ఒక్క పథకమే అమలు కాలేదు. That that ఏంటంటే అది ఫ్రీ బస్సు, ఆగస్టు పదిహేను నుంచి అది కూడా అమలు అవుతుంది.
అవును,
ఆవిడ కరెక్ట్గానే అడిగింది. అంటే ఆవిడకి తెలియకుండా అడిగినా కూడా ఆవిడ అడిగిన దాంట్లో మనం కరెక్ట్గా మనం చెప్తున్నాం. నువ్వు తెలివి తక్కువగా అడిగినా కూడా మేము తెలివిగా చెప్తున్నాము రోజా గారు అని చెప్తున్నాం మనం. కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని పథకాలు అమలైపోయాయి. ఈ ఉచిత బస్సు కూడా ఆగస్టు పదిహేను అయిపోతుంది. కాబట్టి ఒక్క పథకం అమలు కాలేదు, అది కరెక్టే అది.
అవును.
ఇకపోతే ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడాది పాలన మొత్తం విఫలం అయిపోయింది అంటుంది ఆవిడ. మరి విఫలం అవడానికి ఏంటో మనకు తెలియదు, అంటే ప్రజలను అడగాలి వెళ్ళి. రెండోది ఇంకో మాట ఏమన్నారంటే మామిడి రైతుల్ని పట్టించుకోలేదు. ఎవరు పట్టించుకోలేదు అంటే ఈవిడ ఎక్కడో కూర్చుని, ఇప్పుడు మరి అనిత గారిని అన్నారు కదా మొన్న, ఇంత మేకప్ వేసుకుని వస్తావు అని, మరి ఇవాళ ఆవిడ మేకప్ వేసుకుని రాలేదా మనం ఏమన్నా అంటామా? ఇప్పుడు మేకప్ వేసుకోవడం వేసుకోకపోవడం వాళ్ళ వాళ్ళ ఇష్టాలండి.
అవును.
ఇప్పుడు ఆడవాళ్ళ బట్టల తీరు గురించి కానీ, వాళ్ళ మేకప్ల గురించి కానీ, వాళ్ళ హెయిర్ స్టైల్ గురించి కానీ ఎవరు కమెంట్ చేయకూడదు. కానీ ఒక మహిళగా ఆవిడ గతంలో కూడా ఆవిడ చాలా నీచంగా అసెంబ్లీలో బిహేవ్ చేసింది రోజా, మళ్ళా మొన్న కూడా బిహేవ్ చేసింది. కానీ ఇవాళ మీరు కూడా మేకప్లోనే వచ్చారు కదా రోజా గారు, కానీ మేము మిమ్మల్ని ఏం అంటల్లా, అది మీ మీ ఇష్టం అది. కాకపోతే ఏంటంటే మాట్లాడేటప్పుడు మనం ఎదుటి మనిషిని, ముఖ్యంగా మహిళల్ని ఏదైనా అనేటప్పుడు ఆలోచించి అనాలి రోజా లాంటి వాళ్ళు. ఎందుకంటే ఆవిడ ఒక ఎమ్మెల్యేగా పనిచేసింది, ఒక మంత్రిగా పనిచేసింది, ఇప్పుడు ఓడిపోయింది ఆవిడ. ఓడిపోయాక కూడా ఆవిడ ఇంత మాట్లాడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి, అంటే ప్రజలు ఎందుకు ఇంట్లో కూర్చోబెట్టారు. తర్వాత పొగాకు, మిర్చి, పసుపు ఈ వీళ్ళ ఈ రైతులు ఎవరిని పట్టించుకోలేదు అంటుంది ఆవిడ. ఎందుకు పట్టించుకోలేదు? పట్టించుకోకపోతే ఇప్పటి ధర్నాలు జరగవా?
అవును.
రైతులు రోడ్డు మీద దగ్గర రారండి.
రోడ్డెక్కి ధర్నా చేస్తారా చేయరా? కాబట్టి ఇంకోటి ఏమంటోంది, ఏడాది పాలన వేస్ట్, ప్రజలు బాబు పాలనని బంగాళాఖాతంలో కలిపేస్తారు. వాళ్ళు ఎందుకు కలుపుతారు? ఇంకా నాలుగేళ్ళు హ్యాపీగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళు నాలుగేళ్ల తర్వాత ఎక్కడ మీరు మళ్ళా వచ్చి ఓటు అడుగుతారో అని వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు బంగాళాఖాతంలో మిమ్మల్ని కలిపేశారు ఆల్రెడీ, అది మీకు అర్థం కావట్లే. మీ జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అని అడిగాడు, ఒక ఛాన్స్ ఇచ్చారు. ఒక ఛాన్స్కే మొత్తం రాష్ట్రాన్ని ఊడ్చిపెట్టేశారు. ఏదో చాప చుట్టినట్టు చుట్టేసి తీసుకెళ్ళిపోయాడు ఆస్తులను నేను. కాబట్టి ఇంకోసారి ఛాన్స్ అయితే ఇవ్వరు. అంటే రోజాకి కావచ్చు, వైసీపీ వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు భయం పట్టుకుంది. ఇప్పుడు ఆల్రెడీ చెవిరెడ్డి నిన్న రంకెలేస్తున్నాడు, సిట్టు వాళ్ళనే బెదిరించాడు ఆయన. ఇప్పుడు రోజాకి ఏంటంటే నెక్స్ట్ రోజా జైలుకి వెళ్తుందేమో. అంబటి రాంబాబు కూడా చెప్పాడు కదా, మేము కూడా త్వరలో జైలుకి వెళ్తామని. తప్పు చేస్తే జైలుకి వెళ్తారు, తప్పు చేయకపోతే వెళ్ళరు. తప్పు చేసిన వాడు ఏం చేస్తాడు? నేను చేయలేదు అని అరుస్తాడు. తప్పు చెయ్యని వాడు నేను తప్పు చేయలేదండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీ ఇష్టం అంటాడు. సో వీళ్ళందరూ తప్పులు చేశారు కాబట్టి తప్పులు కప్పిపుచ్చుకోవటానికి ఇలా వంకలు వెతుక్కుంటున్నారు. రేపొద్దున రోజా ఖచ్చితంగా అరెస్ట్ అవుతుంది, అంబటి రాంబాబు అవుతారు, పేర్ని నాని అవుతారు, ఇంకా చాలామంది ఉంది లిస్ట్ చాలా.
పేర్ని నాని దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి, ఎందుకు అరెస్ట్ చేస్తానని మాట్లాడుతున్నాడు మేడం.
అదే అరెస్ట్ చేసిన రోజు మళ్ళీ నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు ఆ రోజు చిందులేస్తాడు. అంటే ఇవన్నీ కూడా ఏదో చెప్తారు చూడండి, ఎలాగా ఈ బింకాలన్నమాట. అందుకని ఇవన్నీ మామూలే. కాకపోతే ఏంటంటే రోజాకి ఇన్ని జరిగినా ఇంత చేసినా కూడా ఇంకా ఆవిడకి మరి మాట తీరు రావట్లేదు, ఆవిడకి జ్ఞానం పెరగట్లేదు మనం చెప్పాలంటే.
అవును.
ఎందుకంటే ఆవిడ నిజంగా జ్ఞాని అయితే హ్యాపీగా ఈపాటికి, నిన్న కూడా మీకు శ్యాంప్రసాద్ రెడ్డి జబర్దస్త్లో మళ్ళీ వస్తానని అడుగుతోంది అని చెప్పాడు ఆయన. అంటే జబర్దస్త్లో తీసుకోవట్లేదు ఆవిడని. కాబట్టి ఆవిడకి ఇప్పుడు ఇంక ఏమీ గతి లేక మళ్ళీ ఆవిడ వచ్చింది. తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంది, ఎవ్వరూ పిలవలేదు, ఆంధ్రాకి వచ్చింది. ఇప్పుడు వేరే వైసీపీ తప్ప దిక్కు లేదు. వైసీపీలో ఉన్నంతసేపు బాబు గారిని తిట్టాలి, తిట్టకపోతే ఆవిడకి దిక్కు ఉండదు. అందుకని ఆవిడ ఏదో కథా కాలక్షేపంలాగా ఆవిడ ఇలాగా ఒక్కొక్కసారి వస్తుంది ఓ మెరుపులాగా, ఓసారి కనిపించి ఏదో నాలుగు మాటలు తిట్టేసి వెళ్ళిపోతుంది. అంటే ఆవిడ డ్యూటీ అయిపోతుంది.
అవును.
అంతేగాని ఆవిడ ఏం మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడుతుంది ఆవిడకి తెలీదు. ఆవిడకి తెలిసినది ఏంటంటే ఇక్కడ అభివృద్ధి జరుగుతోందని తెలుసు, కానీ అభివృద్ధి మీద మాట్లాడలేదు కదా, జరగట్లేదని చెప్పాల్సింది ఆవిడ డ్యూటీ.
అవును.
కాబట్టి చెప్తుంది. రోజా ఇలా మాట్లాడుతూనే ఉంటారు. మనకి రోజా గురించి వాళ్ళు కొత్తగా తెలుసా? ఓసారి వస్తుంది, ఏదో ఆవిడ వాగుతారు, లేకపోతే ఎవరినో ఏదో కించపరుస్తారు, వెళ్ళిపోతారు. ఆవిడకి అది పరిపాటి అయిపోయింది. అంటే గురువింద గింజ సామెతలాగా ఉంది ఆవిడ పరిస్థితి చెప్పాలంటే. ఎందుకంటే తనలో ఉండే లోపాలు ఆవిడ ఎప్పుడూ కూడా సరి చేసుకోదు. ఆవిడ అసలు వైసీపీలోకి వెళ్ళడం ఒక పెద్ద తప్పు అయితే, వెళ్ళాక మహిళల్ని కించపరచడం ఇంకా పెద్ద తప్పు.
ఆవిడ ఎప్పుడు చూసినా మహిళల మీద పడుతూ ఉంటుంది, బీయింగ్ ఎ మహిళ. అది మనం చెప్పేది.
అయితే ఈ యొక్క పర్యటనలో మేము ఆపము, వాయిదా పడినా సరే మేము పర్యటిస్తానే ఉంటాం, ప్రజల్లోకి వెళ్ళాల్సిందేనని వ్యాఖ్యలు చేస్తుంది.
సర్లేండి, జనవరి ఫస్ట్ నుంచి చెప్పారు, ఇప్పుడు జూలై ఫస్ట్ దాటింది. సరే వెళ్ళండి పర్యటనకి, ఎవడొద్దన్నాడు? పర్యటనలో మీరు చంపుకుంటూ వెళ్ళకండి ఎవరిని.
అవును.
మీ పర్యటనలో మీరు తొక్కుకుంటూ మనుషుల్ని తొక్కేసి, మనుషుల్ని చంపేసి, పక్కన పడేసి, మళ్ళీ వాళ్ళ భార్యలనో లేకపోతే వాళ్ళ కుటుంబాన్నో పిలిచి మళ్ళీ సర్ది చెప్పి, మళ్ళీ అక్కడ క్యాస్ట్ క్రీడు తీసుకొచ్చి వాళ్ళకి దొంగతనంగా డబ్బులు ఇచ్చి వాళ్ళని మేనేజ్ చేసి ఇవన్నీ చేయకండి. దమ్ముంటే తప్పు చేస్తే తప్పు చేసామని ఒప్పుకోండి. దమ్మున్న మగాడు అంటాడు కదా, మగాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి, మడమ తిప్పనని. మరి మడమ ఎందుకు తిప్పాడు? సింగయ్య భార్య విషయంలో మరి పాస్టర్ని అడ్డు పెట్టుకుని ఇంటికి పిలిపించుకుని ఎందుకు మాట్లాడాడు? తప్పు కదా. నువ్వు కేసు కేసు కోర్టులో ఉంది, నువ్వు కోర్టులో తేల్చుకోవాలి. ఈలోగా మధ్యవర్తులను పంపించి ఎందుకు కేసు మాఫీ చేయాలని చూసుకుంటావు తప్పు చేయకపోతే? కాబట్టి మనం చెప్పేది ఏంటంటే మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలు ఆదరిస్తే మంచిదే, ఆదరించకపోతే వాళ్ళే చెప్తారు ఏం చేయాలో. కాబట్టి మనకెందుకు ఇప్పుడు బంగాళాఖాతంలో ఆల్రెడీ మీరు కలిశారు, కొత్తగా మిమ్మల్ని ఎవరు కూడా ఆదరించరు ప్రజలు. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని రావాలని ఏం కోరుకోవట్లేదు. ఇప్పుడు వాళ్ళకి ఏం తక్కువ అని కోరుకుంటారు?
అవును.
వాళ్ళకి రావాల్సినవన్నీ వస్తున్నాయి, ఇవ్వాల్సినవన్నీ ప్రభుత్వం ఇస్తుంది, కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారిని నువ్వు తిట్టాలనుకుంటే తిట్టు, ఎందుకంటే ఎక్కడ ఎప్పుడు కూడా అన్నం పెట్టిన చేతినే తిడతారు, ఎవరైనా నరుకుతారట. అలాగే నువ్వు నీకు లైఫ్ ఇచ్చిన పార్టీనే నువ్వు ముంచేసావు, వాళ్ళనే తిడుతున్నావు. అంటే ఒక తండ్రి లాంటి వ్యక్తిని నువ్వు తిడుతున్నావు. కాబట్టి అది నీ విఘ్నతకే వదిలేస్తున్నావు అంతే.
Okay, thank you.
Thank you.